AI టెక్నాలజీలో దూసుకుపోతున్న భారత్ ఇప్పుడు ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే నడుస్తోంది. ప్రపంచంలోని అగ్రగామి దేశాలన్నీ ఏఐలో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్నాయి. ఏఐలో పోటీ పడుతున్న దేశాల ర్యాంకింగ్లను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఇటీవల విడుదల చేసింది. ఈ ర్యాంకింగ్స్లో UK, South Korea, Singapore, Japan, Germany, France వంటి అభివృద్ధి చెందిన దేశాలను వెనుకకు నెట్టి భారత్ మూడవ ర్యాంకును కైవసం చేసుకుంది. గ్లోబల్ ఏఐ వైబ్రాన్సీ టూల్ 2025 ఇచ్చిన స్కోరు ప్రకారం అమెరికా 78.6 పాయింట్లతో మొదటి స్థానంలో ఉండగా, చైనా 36.9 పాయింట్ల స్కోరుతో రెండవ స్థానంలో నిలిచింది. భారత్ 21.59 పాయింట్ల స్కోరుతో మూడవ స్థానాన్ని సాధించింది. భారత్ మూడవ స్థానానికి ఎగబాకడానికి అనేక కారణాలున్నాయి. భారత్లో టెక్ ఎకోసిస్టమ్ వేగంగా పెరుగుతోంది. స్టార్టప్లు, ఏఐ ఆధారిత సొల్యూషన్లు విస్తరిస్తున్నాయి. టాలెంట్ బేస్ బలంగా ఉంది. ఇంజనీరింగ్, డేటా సైన్స్, మెషిన్ లెర్నింగ్లలో లక్షలాది మంది యువత శిక్షణ పొందుతున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విభాగంలో క్లౌడ్ కంప్యూటింగ్, డేటా సెంటర్లు, హై పెర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సౌకర్యాలు వేగంగా విస్తరిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో అంతర్జాతీయంగా అభివృద్ధి చెందిన దేశాలు భారత్ వైపు విస్మయంగా చూస్తున్నాయి. తక్కువ, మధ్య ఆదాయం కలిగిన దేశాల నుండి అతి పెద్ద ర్యాంకు సాధించిన ఏకైక దేశంగా భారత్ నిలిచింది. ఈ ర్యాంకింగ్ ప్రపంచ ఏఐ రేస్లో భారత్ను కీలక ఆటగాడిగా నిలబెట్టింది. ఈ ర్యాంకింగ్తో ఏఐ రంగంలో భారత్ ఎగుమతులు, సర్వీసులు, టాలెంట్ ద్వారా గ్లోబల్ ఏఐ మార్కెట్పై తనదైన ప్రభావాన్ని చూపుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఇది నిజంగా భారత్ టెక్నాలజీ రంగంలో ఒక మైలురాయిగా చెప్పుకోవాల్సిందే. ఈ దిశగా భారత్ భవిష్యత్తు ఏ స్థాయిలో ఉండబోతుందో మీ మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి. సివిక్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.